శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఓల్డేజ్ హోమ్స్, తెలుగులో వృద్ధాశ్రమాలు. చక్కటి పదాలు ఉంటాయండి తెలుగులో. ఇంగ్లీష్లో మనకి ఇంగ్లీష్ పదాలకు ట్రాన్స్లేట్ చేస్తే తెలుగులో అద్భుతమైన పదాలు వస్తాయి. వృద్ధాశ్రమాలు అని పేరు ఓల్డేజ్ హోమ్స్కి. పూర్వకాలంలో వృద్ధాశ్రమాలకు ముందు ఒక చిన్న పదం తగిలించి ఉండేది, అదే అనాథ వృద్ధాశ్రమం అని ఉండేది. దాని పేరు అనాథ వృద్ధాశ్రమం, వృద్ధాశ్రమాలు. అవి మనకి అక్కడక్కడ అక్కడక్కడ కనిపించేవి. అనాథ వృద్ధాశ్రమం అంటే అనాథలైనటువంటి వాళ్ళు ఎవ్వరూ లేకుండా, అంటే అటు పిల్లలు కానీ ఎవరు వాళ్ళని పట్టించుకొని వాళ్ళు ఉంటే కనుక అలాంటి వాళ్ళకి స్వచ్ఛందంగా ప్రభుత్వాలు కానీ కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ అప్పుడప్పుడు అక్కడక్కడ అనాథ వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేసేవాళ్ళు. అక్కడికి మనమే వెళ్ళి ఆ వృద్ధాశ్రమాల్లో ఉన్న వాళ్ళని పలకరించేవాళ్ళు అక్కడక్కడ. అంటే అప్పుడు ఇంత వృద్ధాశ్రమాలు విస్తృత స్థాయిలో లేవండి. అక్కడక్కడ అప్పుడప్పుడు మనకు కనిపిస్తూ ఉండేవి అనాథ వృద్ధాశ్రమం అని చెప్పి. అక్కడ నిజంగానే వృద్ధులు ఉంటారా లేదా అన్నది నామక పేరే. ఎందుకు చెప్తున్నానంటే అనాథ వృద్ధాశ్రమం అనే పేరు పెట్టి దానికి చాలామంది ప్రేమగా దాంట్లో ఏవో ఉండక్కర్లే, ఒక పేరు ఒక రిజిస్ట్రేషన్ ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ఫండ్స్ వస్తాయి. దానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తాయి. ఆ ఫండ్స్ తీసుకొచ్చేస్తే ఇక్కడ ఫుడ్ కార్పొరేషన్ నుంచి, సివిల్ సప్లైస్ నుంచి ఆహార పదార్థాలు తెచ్చుకోవచ్చు. తర్వాత సంవత్సరానికి ఇంత అని ఫండ్ అలాట్ అవుతుంది సెంట్రల్ గవర్నమెంట్. వీళ్ళు ఇక్కడ క్రియేట్ చేస్తారు, మా దాంట్లో ఒక నూట ఇరవై మంది వృద్ధులు ఉన్నారు, రోడ్ల మీద తిరిగే వాళ్ళని, స్కావెంజర్స్ని, ఇట్లాంటి వాళ్ళని చాలామందిని తీసుకొచ్చి మేము పెట్టామని చెప్పేసి ఆ రోజుల్లో చాలా చేసేవాళ్ళు. కానీ మనకి తెలియదు, చాలామందికి లోపాయికారిక తెలియదు, లోపల అసలు వృద్ధులు ఉంటారా లేదా అని తెలియదు. బోర్డు మాత్రం అనాథ వృద్ధాశ్రమం రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటే చాలు. నాకు తెలుసండి, విజయవాడలోనే నేను చూశాను. ఇంటర్నేషనల్ హోటల్ అది. ఇంటర్నేషనల్ హోటల్, చాలా సుసంపన్నుడు, బ్రహ్మాండమైన సంపాదన ఉంది. ఆ హోటల్కి పక్కనే చిన్న స్థలం అయింది. ఏం ఐడియా వచ్చిందో ఏమో కానీ అది పాతబడిన ఒక ఇల్లు ఉంటే ఆ స్థలంలో అది పాతబడిన ఇల్లు కాస్త టకటక టకటక కొట్టేసేసి అక్కడ ఒక చిన్న బోర్డు పెట్టాడు. బోర్డు పెట్టి అనాథ వృద్ధాశ్రమం అన్నాడు, రిజిస్ట్రేషన్ నెంబర్ పెట్టాడు. ఇదేంటండి వృద్ధాశ్రమం కట్టలేదు కదా సార్, మీరేంటి ఏమీ లేకుండా బోర్డు పెట్టారు కానీ ఉందిలేవయ్యా దీనికి ఒక కథ అని చెప్పాడు నవ్వుతూ. నాకు తెలియలేదు. తర్వాత ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చాయి ఆయనకి. విపరీతంగా ఫండ్స్ రావటం, తర్వాత సివిల్ సప్లైస్ నుంచి అవి రావటం, ఇవన్నీ ఏం చేశాడు, సివిల్ సప్లైస్ నుంచి వచ్చే బియ్యం, రైస్ అన్నీ కూడా ఆయన ఇంటర్నేషనల్ హోటల్లో కుకింగ్కి పెట్టాడండి. మనకి restaurant and bar and restaurant, అది రెస్టారెంట్ భోజనానికి వచ్చేటువంటి వాళ్ళకు ఆ సివిల్ సప్లైస్ రైస్తో చేశాడు. ఇట్లాంటి తెలివితేటలు నాకు ఆ రోజుల్లోనే ఆశ్చర్యం వేసింది, ఇంత తెలివితేటలా అని. ఈ వృద్ధాశ్రమాలు పెట్టిన వాళ్ళందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కోసమేనండి, అంతే తప్ప వృద్ధుల మీద పేరు ప్రేమతోనూ లేకపోతే వృద్ధులను ఆదరించాలనో పెట్టట్లే. ఎవరున్నారండి వృద్ధులను తీసుకెళ్ళి చేర్పించేవాళ్ళు? నిజంగా అనాథ వృద్ధులకు తెలుసా వృద్ధాశ్రమాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మనం చేరుదామని? చేరరు వాళ్ళు. పాపం బెగ్గర్స్గా వీధుల్లో ఉంటారు, కడుపు కాల్చుకొని బతుకుతూ ఉంటారు. ఏం తాగుతారో తెలియదు, ఆకలిస్తే మంచినీళ్ళు తాగుతారు, పట్టెడు అన్నం తినటానికి అవకాశం లేదు, ఏ గుళ్ళ ముందో కూర్చుంటారు, ఇలా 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 చేతులు జాచుతూ ఉంటారు. ఒకడు పైసా వేస్తాడు, ఐదు పైసలు వేస్తాడు, పది పైసలు వేస్తాడు. ఎక్కడ సరిపోతుందండి వాళ్ళ తిళ్ళకి? పాపం దంపతులు ఇద్దరు కూర్చుంటారు, దంపతులు ఇద్దరు గుడ్డివాళ్ళు, ఒకళ్ళొకళ్ళు ఆసరాగా ఉండటానికి ఒక గుడ్డివాళ్ళు ఇద్దరు చేరుతారు, ఓ కుంటివాడు ఒక గుడ్డివాడు చేరుతాడు, ఇద్దరు హ్యాండిక్యాప్ ఎక్కడో కలుసుకుంటారు. ఎక్కడో కలుసుకొని ఎలా బతకాలో తెలియదు, ఆ రోజు వెళ్ళిపోతే చాలు అనుకుంటారు. కొంతమంది చిత్రకారులు ఉన్నారు, చాక్ పీసులు తీసుకొని రోడ్ల మీద ఇదివరకు అలా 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 బొమ్మలు గీసేసేసేవాళ్ళు, అద్భుతమైన బొమ్మలు గీసేవాళ్ళు రోడ్డు మీద. అది చూసి ఐదు పైసలు ఐదు పైసలు ఐదు పైసలు. ఒక కళాకారుడిని నిజంగా ఆదరణ ఉంటే కనుక విరాళాల రూపాన ఆదరించుకోవచ్చు. అలాంటి కళాకారులను తీసుకెళ్ళి ఎక్కడైనా చేర్పించుకోవచ్చు వృద్ధాశ్రమాల్లో. సోకాళ్ళు పేరుకు మాత్రమే ప్రేమ, అభిమానం, స్వార్థం ఇవన్నీ కూడా ఫండ్స్ మీద ఉంటాయి సార్. వృద్ధాశ్రమాలు చాలా వరకు మోస్ట్లీ హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ అది. ఇక లేటెస్ట్గా మీకు తెలియందే ఉంది, ఈ రోజున సాకేతరామ, కోదండరామ, సాకేత్ అని ఏవేవో వృద్ధాశ్రమాలు, దాంట్లో అన్ని ఫెసిలిటీస్, ఆల్ ఫెసిలిటీస్ అంటున్నారు. కలర్ టీవీ అంటున్నారు, డబల్ బెడ్రూమ్ అంటున్నారు, ఆడుకోవటానికి వినోదం అంటున్నారు, లైబ్రరీ అంటున్నారు. ఏమండి, నిజమైన వృద్ధుడికి చదువు సంధ్య అవన్నీ లేని వాడికి మరి నిజంగా నిరక్షరాస్యులకు లైబ్రరీ అవసరమా? ఎవరి కోసం పెడుతున్నారండి ఇవన్నీ కూడా? ఇప్పుడు ఏర్పాటైనటువంటి వృద్ధాశ్రమాలన్నీ కమర్షియల్ కాదా? పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వాళ్ళంతా కూడా, బిజినెస్ పీపుల్ అంతా కూడా వృద్ధాశ్రమాలు కట్టిస్తున్నారు. దేనికోసం? ఫాదర్ ఫారిన్ కంట్రీస్లో ఉన్న ఎన్ఆర్ఐస్ పేరెంట్స్ కోసం.
వాళ్ళు అక్కడ ఉండిపోతారు, వీళ్ళు ఇక్కడ ఉండిపోతారు, వీళ్ళు ఏమైపోతారు అనేది దిగులు, ఒక దిగులు ఉంటుంది. కానీ వాళ్ళు అక్కడి నుంచి రాలేదు, వీళ్ళు అక్కడికి వెళ్ళలేరు. మరి ఎంతకాలం నీ ఏడుస్తూ ఉండాలిరా, నేను మీ అమ్మ ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటూ మమ్మల్ని ఏం చేయాలరా, చుట్టుపక్కల ఉండి దిగులుగా ఉంది అని అంటే వెంటనే ఏమాత్రం కొంచెం ఒంట్లో బాగున్నంత వరకు పర్వాలేదు, బాగుండకపోతే ఏంటిరా మా పరిస్థితి అంటే వెంటనే వృద్ధాశ్రమం ఎంతైతే అంత వాళ్ళకి డాలర్స్ ఈజీ, సంవత్సరానికి ఇంత డిపాజిట్ కట్టేసేస్తున్నారు, చేర్పించేసేస్తున్నారు. దాంట్లో కూడా స్టార్ హోటల్స్ రూపైన కమర్షియల్ అయిపోతున్నాయండి వృద్ధాశ్రమాలు. టీవీ సెట్ చక్కగా వెరైటీగా మెను లోపలికి వచ్చేస్తుంది, మెను తీసుకొస్తుందట చక్కగా. ఈరోజు ఏంటమ్మా చపాతి, ఈరోజు ఇది ఫలానా తింటాం, కొంచెం కూర్చోటం, రీడింగ్ రూమ్ లాగా చదువుకుంటారు, మహిళలంతా కూర్చొని కబుర్లు చెప్పుకుంటారు, ఏదో సత్కాలక్షేపం బతికున్నంత వరకు. చివరికి ఇక్కడి నుంచి ఒక ఫోన్ వెళ్తుంది ఫారిన్ కంట్రీకి, సడన్గా రాత్రి మీ నాన్నగారు హార్ట్ అటాక్ వచ్చిపోయారు, ఏం చేయాలి ఏం చేయాలి? వృద్ధాశ్రమంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చుట్టూ చేరి సంతాపం తెలియజేసి పంపిస్తున్నారు. ఈ రోజుల్లో కొడుకులు వస్తున్నారా, కూతుళ్ళు వస్తున్నారా, మనవాళ్ళు వస్తున్నారా, మనవరాళ్ళు వస్తున్నారా, ఎవరు రావట్లే. స్నేహితులు, అక్కడ వృద్ధులుగా చేరినటువంటి స్నేహితులు బిడ్డల ప్రేమకు, బిడ్డల ఆత్మీయత అభిమానాలకు నోచుకొని, ఏమండి దూరంగా వాళ్ళు ఏదో ఫారిన్ కంట్రీస్లో ఎక్కడో ఉండి మనస్పర్ధలు వచ్చి ఇంట్లో ఈగో ఫీలింగ్స్ వచ్చి తల్లిదండ్రులను చూడకుండా వృద్ధాశ్రమంలో చేరిస్తే ఆ వృద్ధాశ్రమంలో అందరూ మేమంతా సేమ్ ఒకే పడవలో ప్రయాణం మనమంతా అని చెప్పి అనుకుంటారే. అక్కడ బంధుత్వాలు పెరుగుతున్నాయి, స్నేహాలు పెరుగుతున్నాయి, ఆత్మీయతలు పెరుగుతున్నాయి. నువ్వెందుకు వచ్చావు, అసలు నీ కొడుకేంటి, నీ కూతురు ఏంటి అని వాళ్ళలో వాళ్ళు చర్చించుకొని కళ్ళెంబడి నీళ్లు తెచ్చుకుంటే ఒకళ్ళొకళ్ళు ఓదార్చుకోవటానికి ఈ పెద్ద పెద్ద సోకాళ్ళ పెద్దలు కమర్షియల్గా పెట్టినటువంటి ఈ సాకేతరామ, కోదండరామ ఇలాంటి వృద్ధాశ్రమాలు బాగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లాగా మరి గ్రేటర్ కమ్యూనిటీ వృద్ధాశ్రమాలు ఈ రోజున అన్నీ అన్నీ అక్కడే. చివరికి ఎవరైనా సరే వెళ్ళిపోతే తుది వీడుకోలుకు పలికేది పక్కన ఉన్న స్నేహితులు, పక్కన గదుల్లో ఉన్నటువంటి స్నేహితులు. అది తప్పదు అనే నిర్ణయానికి వచ్చే చాలామంది వృద్ధాశ్రమాల్లో చేరిపోతున్నారు కొంతమంది. ఈ కొంతమంది ఉన్నారు ఇళ్లలో చూసుకుంటే కనుక వాళ్ళ అక్కయ్య, లేకపోతే ఆవిడ పెళ్లి చేసుకున్న అక్కయ్యలు ఉంటారు, విడో అక్కయ్యలు ఉంటారు, లేకపోతే అమ్మ ఇట్లా నాన్న ఓల్డేజ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఓల్డేజ్ ఉన్నంత వరకు వీళ్ళు వాళ్ళ సర్వీసుల్ని ఉపయోగించుకుంటున్నారండి. ఈ రోజునటువంటి గ్రేట్ పర్సన్స్. మన కొడుకుని కోడ కొడుకుని కూతుర్ని మనవణ్ణి కోడల్ని అందరినీ ఫారిన్ కంట్రీస్ పంపించేసేసి ఇక్కడ ఉంటున్నారు. కొంతమంది ఉంటారే పెద్దలు, వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల్ని సేవకులుగా ఉపయోగించుకున్నారు. వాళ్ళకి సేవ చేయటానికి బదులుగా ఇంట్లో కూర్చోబెట్టుకుని ఎప్పుడైతే వాళ్ళు మూలన పడ్డారో, మంచాన పడ్డారో, ఏ పెరాలసిస్ స్ట్రోక్ వచ్చో ఏదో వచ్చి హార్ట్ అటాక్ వచ్చో, వెంటనే ఆలోచిస్తారు, నేను ఇద్దరికే ఓపిక లేదు, చేసే ఓపిక. వాళ్ళకు ఓపిక ఉన్నంత వరకు చేయించుకున్నారు, ఇప్పుడు ఓపిక లేదండి, వెంటనే వృద్ధాశ్రమంలో చేర్పించేద్దామని తీసుకెళ్ళిపోయి వృద్ధాశ్రమంలో చేర్పించేస్తున్నారండి. అక్కడే వాళ్ళు తనువులు చాలిస్తున్నారు. అక్కడికి వెళ్ళి ఒక పుష్పగుచ్చం పెట్టేసి కానీ కార్యక్రమం కానిచ్చేస్తున్నారు. ఇదండి అటాచ్మెంట్స్. మృత్యువు అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. అది మృత్యువుకి వాడు గొప్పవాడా, వీడు పేదవాడా, వీడి మధ్యతరగతి వాడా, లేకపోతే వాడు ఉన్నత సంపన్నుడా, వీడు కటిక దరిద్రుడా అన్నది ఆలోచించదు. కానీ ఆలోచించుకోవాల్సింది మనమే. మన మనసుకు మృత్యు వచ్చేసింది, ఎప్పుడో వచ్చేసింది. మన మనసులు చచ్చిపోయినాయి ఎప్పుడో, మన మనసులు దహన సంస్కారాలు అయిపోయినాయి వాటికి. ఇప్పుడు కేవలం స్వార్థంతో కూడినటువంటి పోరాడుతున్నాం. అమృతం తాగి స్వార్థం అనే అమృతాన్ని తాగుతూ బతికేస్తున్నాం. మనకి మనం బతుకుతున్నాం. నీ తల్లిదండ్రులు నీ మీద మమకారం చూపించినప్పుడు నువ్వు మీ తల్లిదండ్రుల మీద పట్ల కాకుండా నీ కూతురు, నీ కో కొడుకు, నీ కోడలు, ఈ వీళ్ళ మీద మమకారం చూపిస్తున్నావే. నిన్ను పెంచి పెద్ద చేసి ఏం చేశాడు ఆ పెద్దవాడు? పెద్ద ఆయన తెలియదు ఎన్ని అప్పులు చేశాడో నువ్వు గొప్పవాడి అవటానికి. అవేమీ లేకుండా నీ బిడ్డల మీద మమకారం, నీ బిడ్డల మీద ప్రేమ. వాళ్ళు యూఎస్ వెళ్ళిపోతున్నావు అంటే వెళ్ళిపోండి పర్వాలేదు అని త్యాగం చేస్తున్నావు పిచ్చిమోహన్లాగా నువ్వే. నేను చచ్చిపోతే ఒంటరిగా చచ్చిపోవాల్సి వస్తుంది, వాడు వెళ్ళిపోతున్నాడే, ఫారిన్ కంట్రీస్ నుంచి రావటానికి వీల్లేదే, మనం అక్కడికి వెళ్ళి ఉండలేమే అన్న ఆలోచనలు లేకుండా బతికేస్తున్నాం. వృద్ధాశ్రమాలు వాటి వాటికి కమర్షియల్ అయిపోతుంటాయి. సంవత్సరం అయిపోగానే <clears throat> రేట్లు పెంచేస్తారు. ఏంటండి రేట్లు పెంచేశారు, ఇంత కట్టాం కదా. ఏమండి <clears throat> బియ్యం, పప్పు, ఉప్పు అన్ని రేట్లు పెరిగిపోయినాయండి, ప్రొఫెషనల్ ట్యాక్స్ పెరిగిపోయింది, అన్నీ పెరిగిపోయినాయి, అన్నిటితో పాటు ఇది కూడా పైనుంచి ఫారిన్ కంట్రీస్ డాలర్స్ విసిరేస్తారు పిల్లలు. వాళ్ళకి కావాల్సింది ఏదో తృప్తి, అమ్మా నాన్న ఉన్నారు, వీడియో కాల్లో మాట్లాడుకుంటారు, అయిపోతుంది. కానీ ప్రత్యక్ష స్పర్శ కోల్పోతున్నారు తల్లిదండ్రులు, అది గుర్తుపెట్టుకోవట్లే. ప్రత్యక్షంగా నాన్నని హత్తుకునే అదృష్టాన్ని, నాన్నని హత్తుకునేటువంటి పెద్ద గొప్ప వరాన్ని కోల్పోతున్నారు పిల్లలు. మనవళ్ళని మనవరాళ్ళని ఆడించుకునేటువంటి అదృష్టాన్ని కోల్పోతున్నారు ఇక్కడ వృద్ధాశ్రమంలో ఉన్నవాళ్ళు. ఇవన్నీ ఆలోచించుకుంటే చాలా బాధాకరంగా ఉంటుందండి. ఈ జీవితాలు ఇంతేనా? ఈ జీవితాలు ఇంతేనా? వృద్ధాశ్రమంలోనే వృద్ధులు, అనాథ వృద్ధులు, ఏమండి వృద్ధులు పక్కన అనాథ అని చేర్చాలి, ఇప్పుడు చేర్చాలి, మస్ట్ అండ్ should. అనాథ వృద్ధులుగా మరణం, అనాథ వృద్ధాశ్రమాలుగా ఉంటున్నారు, అనాథలుగా వెళ్ళిపోతున్నారు. అందరూ ఉండి కూడా నిజంగా అందరూ లేకుండా అందరూ తరివేస్తే పాపం రోడ్డు మీద పడున్నటువంటి వాళ్ళు, వాళ్ళు అసలు సిసలైన అనాథ వృద్ధులు. వాళ్ళు వీళ్ళు నాథులు, ఆదుకుంటే నాథులు అందరూ ఉండి కూడా వీళ్ళు అనాథలైపోయి చివరికి అందరి గతి అంతే. కేర్ ఆఫ్ అడ్రస్ అనాథ వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. ముందు చూపుతోనే ఎవరైనా కమర్షియల్గా ఆలోచిస్తాడో, రియల్ ఎస్టేట్స్ వాడు కానీ ఒక వ్యాపారస్తుడు కానీ ఎవడైనా ఈ రోజుల్లో వృద్ధాశ్రమాలు కట్టేసేస్తున్నారు. కారణం ఏంటి? భవిష్యత్తులో అవే ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి అపార్ట్మెంట్స్ కన్నా. అవే అపార్ట్మెంట్లో ఉన్నవాడైనా ఇండివిజువల్ హౌస్లో ఉన్నవాడైనా తప్పదు, ఆఖరికి చేరాల్సింది మన శ్మశానానికి ఎలా చేరిపోతుందో శవం, అలాగే ఆఖరికి చేరుకోవాల్సింది వృద్ధాశ్రమానికి అని తెలిసే విలాసవంతమైనటువంటి వృద్ధాశ్రమాలు వెలుస్తున్నాయి. కాబట్టి ఓల్డేజ్ హోమ్స్ జోహార్, మీకు ఓల్డేజ్ హోమ్స్ జోహార్ చెప్పాలి. కనీసం అక్కడైనా సరే ఒక స్నేహితులతో ఆనందంగా బతుకుతున్నారు, పక్కన కూర్చొని ఆనందంగా ఉంటున్నారు. వాళ్ళకి మేము చక్కగా పొద్దునే ఇడ్లీ లేకపోతే అటు మధ్యాహ్నం భోజనం స్పెషల్. అక్కడ కూడా వాళ్ళు ఫైట్ చేస్తున్నారు చాలామంది, టేస్ట్లు సరిగ్గా లేవు అని చెప్పి. పిల్లలు గుర్తొచ్చినప్పుడు వెంటనే పక్కన ఉన్న వాడితో మాట్లాడుతున్నారు, లేకపోతే టీవీ చూస్తున్నారు, లేకపోతే ఇంకేదైనా రిలాక్సేషన్స్. భార్య భర్త ఇద్దరు ఒకరికి ఒకరు తోడు నీడ, అది అట్లా తయారైపోయినాయి. కాబట్టి వృద్ధాశ్రమాలకు జోహారు. వృద్ధాశ్రమాలలో నివసించినటువంటి నివసిస్తున్నటువంటి వాళ్లకు పాదాభివందనాలు. భవదీయుడు Naarumanchi.